నమస్కారం, JP News కు స్వాగతం. క్రమశిక్షణ లేకుండా టీడీపీ పార్టీ నాయకులపై రౌడీయిజం చేస్తున్న దేవరవేమూరు కొత్తగా చేరిన ఆరగుంట ప్రసన్న కుమార్ రెడ్డి, రమేష్ రెడ్డిలు టీడీపీ పార్టీ నుండి సస్పెండ్. టీడీపీ మండలం కన్వీనర్ వెల్లడి. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకు మారు పేరని, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న క్రమశిక్షణతోనే మెలుగుతామని మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కట్టా మోహన్ కృష్ణారెడ్డి చెప్పారు. సైదాపురంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కట్టా మోహన్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మండలంలోని దేవరవేమూరు గ్రామంలోని ఆరగుంట ప్రసన్నకుమార్ రెడ్డి, ఆరగుంట రమేష్ రెడ్డి కొంతమంది ఇటీవల పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ నాయకులపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని చెప్పారు. శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు క్రమశిక్షణ చర్యలో భాగంగా వారిని తెలుగుదేశం పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు రాజశేఖర్ రాజు, సుబ్రహ్మణ్యం రాజు, సురేంద్ర, కోటయ్య నాయుడు, రమణానాయుడు, కేపీ రాజు, శ్రీనివాసులు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనగా జూలై రెండో తేదీ పత్రికా సమావేశాన్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఈ మధ్య జరిగిన ఎలక్షన్లు, ఎలక్షన్ ముందు చేరికలు, చేరికలతో పాటు కొంతమంది చేరిన వాళ్ళు, వాళ్ళ సత్ప్రవర్తన, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనం పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం, తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకు మారుపేరు. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కాడి నుంచి చంద్రబాబు గారి దగ్గర నుంచి మాకు అన్ని రూల్స్ ఎట్లున్నాయి, రూల్స్ని ఫాలో అవ్వాలా, రూల్స్ బ్రేక్ చేయకూడదు, గవర్నమెంట్లో ఉన్నప్పుడు కానివ్వండి, పార్టీ ప్రకారం కానివ్వండి, క్రమశిక్షణగా ఎలా మెలగాలని మాకు నేర్పించడం జరిగింది. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం మండలంలో దేవరవేమూరు కటుముడుపల్లి అనే ఒక దేవరవేమూరు పంచాయతీకి సంబంధించి ఈ మధ్యకాలంలో కొంతమంది అక్కడ పార్టీలో చేరి వాళ్ళు పార్టీ కార్యక్రమాలని సరిగా పాల్గొనకుండా పోవడం ఒకటి. అదేవిధంగా ఎవరైతే ముందు నుంచి ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుల్ని, మండల నాయకులు కానీ వాళ్ళు వ్యక్తిగతంగా విమర్శించడం, ఇవన్నీ చేయడం, అవి ఫోన్లో రికార్డ్ చేయడం, వాళ్ళ మీద నేను కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
ఈరోజు మా ప్రీతం నాయకులు శ్రీ కురుగ కురుగొండ్ల రామకృష్ణ గారు ఆయన ఆదేశాల మేరకు వాళ్ళిద్దరినీ క్రమశిక్షణ చర్యల కింద వాళ్ళని సస్పెండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు కూడా మీకు మీడియాకి ఇప్పుడే ప్రకటిస్తాము. ఎందుకు చెప్తున్నామంటే తప్పు చేసిన వాళ్ళని ఉపేక్షించేది లేదు అనేది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. ఆ సిద్ధాంతాలు కట్టుబడి ఈరోజు మా శాసనసభ్యులు చెప్పడం, దాన్ని ఒక మండలాధ్యక్షుడిగా ఇక్కడ మండల నాయకులు, మండల టీం అందరం కూర్చొని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందుకని మీకు ఆ పేర్లు Arugunta Prasanna Kumar Reddy son of Srinivasulu Reddy, Arugunta Ramesh Reddy son of Srinivasulu Reddy, Devaravemuru సంబంధించి వీళ్ళిద్దరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది.